అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుగు వీక్లీ వర్క్షీట్ని రాద్దాం. పీపీ వన్ పిల్లలకు పేజీ నెంబర్ ఫోర్ ఫైవ్, అలానే పీపీ టూ పిల్లలకు పేజీ నెంబర్ ఫోర్ ఫైవ్. ముందుగా పీపీ వన్ పిల్లల కొరకు పేజీ నెంబర్ నాలుగులో ఇచ్చిన ఆ పదాల పట్టికను పిల్లలకు పరిచయం చేయండి. ఆ ఆవు, ఆట, ఆకాశం. ఇలా పదాలను పరిచయం చేసిన తరువాత పిల్లలకు చిత్రాలను జత చేయమని చెప్పండి. ఆవుకి ఆవు. ఇలా జత చేసిన తరువాత ఆతో మొదలయ్యే చిత్రానికి సున్నా చుట్టమని పిల్లలకు చెప్పండి. ఈ యాక్టివిటీ పీపీ వన్ పిల్లల చేత చేయించండి. అదేవిధంగా పీపీ టూ పిల్లల కొరకు చిత్రాలతో కూడిన పదపట్టిక ఆ ఆవు, ఆరు, ఆలయం, ఆట, ఆవడ ఈ పదాలను పిల్లలకు పరిచయం చేయండి. పిల్లలకు పదాలు పరిచయం చేసిన తరువాత కింద ఉన్న పదానికి సంబంధించిన చిత్రానికి గుర్తించి టిక్ పెట్టమని చెప్పండి. ఆలయం. ఇప్పుడు ఆలయం ఎక్కడ ఉందో పిల్లల్ని గుర్తించి టిక్ చేయమని చెప్పండి. తరువాత పదాలను చిత్రాలతో జతపరచండి. ఆవు ఆవు అని చదివిన తరువాత ఆవు ఎక్కడ ఉందో దాన్ని జత చేయమని చెప్పండి. ఈ విధంగా పిల్లలతో యాక్టివిటీస్ చేపించండి.